మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
సామాన్యులపై భారం తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భారత్ rice పేరుతో రాయితీ ధరపై తక్కువ ధరకి బియ్యం విక్రయాలు అందుబాటులోకి తెచ్చింది కేంద్రంలోని మోదీ ప్రభుత్వం. రాయితీ ధరకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న bharat rice తో సామాన్యులకు ఊరట లభించినట్లేనా? ధరల కట్టడికి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన bharat rice ఏ ఏ కేంద్రాల్లో అందుబాటులో ఉంటుంది? ఈ రాయితీ బియ్యం బహిరంగంగా మార్కెట్లోనూ లభిస్తుందా?
ప్రపంచంలోని అత్యధిక జనాభా ఉన్న దేశం భారత్. ఇలాంటి దేశంలో కోట్లాది మందికి ఆహారం కొరత లేకుండా చూడడం అంటే అంత సులువైన విషయం కాదు. ముఖ్యంగా దేశంలోని జనాభా ఎక్కువగా బియ్యంపైనే ఆధారపడుతుండటంతో ఇటీవలి కాలంలో దేశంలో బియ్యం ధరలు బాగా పెరిగాయి. దీంతో సామాన్యులు బియ్యం కొనాలంటేనే భయపడే పరిస్థితి ఏర్పడింది. దీంతో ప్రజలకు తక్కువ ధరకే బియ్యం అందించేందుకు గత కొద్ది కాలంగా కేంద్రం ప్రయత్నాలు చేస్తోంది. అయితే తాజాగా రాయితీ ధర బియ్యం విక్రయాలు మొదలయ్యాయి. కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది రూపాయలు కేజీ బియ్యం చొప్పున విక్రయిస్తోంది. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో రాయితీ ధరపై బియ్యం విక్రయాలు ప్రారంభించారు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. దేశంలో బియ్యం ధరలు భారీగా పెరిగాయి. గత ఏడాదితో పోలిస్తే బియ్యం రిటైల్ ధరలు పదమూడు పాయింట్ ఎనిమిది శాతం, హోల్సేల్ ధరలు పదిహేను పాయింట్ ఏడు శాతం పెరిగాయి. నిత్యావసర సరుకుల ధరలు ఆహార ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యోల్బణం నియంత్రించడానికి కేంద్రం ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే సరసమైన ధరలకే బియ్యాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. ధరల కట్టడికి కేంద్ర ప్రభుత్వం తక్కువ ధరకే భారత్ బ్రాండ్ రైస్ పేరుతో బియ్యాన్ని విక్రయిస్తోంది. bharat rice పేరిట ఇరవై తొమ్మిది రూపాయలకే కిలో సన్నబియ్యం నాఫెడ్, ఎన్సీసీఎఫ్ ద్వారా రిటైల్ కేంద్రాల్లో విక్రయాలు చేస్తుంది. అలాగే ఈ కామర్స్ వేదికల్లోనూ bharat rice అందుబాటులోకి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఐదు కిలోలు, పది కిలోల బ్యాగుల్లో భారత్ బ్రాండ్ రైస్ను విక్రయిస్తున్నారు. రిటైల్ మార్కెట్లో తొలి దశలో ఐదు లక్షల టన్నుల బియ్యాన్ని విక్రయించాలని కేంద్రం నిర్ణయించింది. ఇప్పటికే దేశంలో పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని నియంత్రించేందుకు కేంద్రం భారత్ బ్రాండ్తో తక్కువ ధరకు పిండి, పప్పులు, ఉల్లిపాయలు, టొమాటోలను విక్రయించింది. ఇందులో భారత్ గోధుమ పిండిని గత ఏడాది నవంబర్ ఆరున కేంద్రం స్టార్ట్ చేసింది. ఈ కామర్స్ వేదికల్లో భారత్ బ్రాండ్ విక్రయాలను మంచి స్పందన వస్తుండగా భారత్ రైస్కు అదే స్థాయిలో ఆదరణ దొరుకుతుందని భావిస్తోంది. భారత్ రైస్తో సామాన్యులకు లాభం చేకూరనుంది. ఇటీవల కాలంలో సన్నబియ్యం ధరలకు రెక్కలొచ్చాయి. సామాన్య కుటుంబాలకు అందనంతగా సన్నబియ్యం ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. గత ఏడాదితో పోలిస్తే ఇరవై ఆరు శాతం వరకు ధరలు పెరిగాయి. కొత్త బియ్యం తినలేక, పాత బియ్యం కొనలేక వినియోగదారులు కడుపు కట్టుకుని కూర్చునే పరిస్థితి కనిపిస్తోంది. వర్షాభావ పరిస్థితుల వల్ల వరి సాగు విస్తీర్ణం చాలా వరకు తగ్గిపోయింది. దీంతో మిల్లర్లు, రిటైల్ వ్యాపారులు కలిసి కొనుగోలుదారుల జేబులను గుల్ల చేస్తున్నారు. ప్రస్తుతం క్వింటా సన్నబియ్యం ధర ఆరు వేల ఐదు వందలకు చేరింది. ఇదే అదనుగా భావించి పలువురు బ్రోకర్లు రైస్ మిల్లర్ల దగ్గర నుంచి కొన్న ధరకు అదనంగా కేజీకి ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బాదుతున్నారు. ఫలితంగా బహిరంగ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల పాత బియ్యం బస్తా పదిహేను వందల రూపాయల పైమాటే. గతేడాది సన్నబియ్యం ధర క్వింటాకు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఉంది. దీంతో రైస్ కొనేందుకు సామాన్యులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఈ పెరిగిన బియ్యం ధరల నుంచి వినియోగదారులకు ఊరట కలిగించేందుకే కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. ధరల కట్టడిలో భాగంగా అంతకు ముందు కూడా బాస్మతియేతర బాస్మతి బియ్యం ఎగుమతులపై కేంద్ర నిషేధం కూడా విధించింది. ఇంకా ఇది అమల్లో ఉంది. అదే పాత బియ్యం అయితే నాలుగు వేల రెండు వందల వరకు ఉండేది. కానీ ఇప్పుడు ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు వెళ్ళింది. దీన్ని తీవ్రంగా పరిగణించిన కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు అందుబాటు ధరలో బియ్యం అందించాలని భావించింది. దీంతో ఇరవై తొమ్మిది రూపాయలకే భారత్ రైస్ను ప్రవేశపెట్టింది. దేశంలో సామాన్య ప్రజలపై ఆర్థిక భారం తగ్గించేందుకు వారికి సరసమైన ధరకే బియ్యం విక్రయాలు జరపాలని నిర్ణయించిన కేంద్రం భారత్ రైతు పేరుతో కేజీ ఇరవై తొమ్మిది రూపాయలకే విక్రయిస్తుండటంతో సామాన్యులపై భారం తగ్గనుంది. కేంద్ర ప్రభుత్వం రైతుల నుంచి నిత్యావసర వస్తువులను కొనుగోలు చేసి వినియోగదారులకు అవసరమైనప్పుడు సబ్సిడీ ధరలకు విక్రయిస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎగుమతులు, ఉత్పత్తిపై పరిమితులు ఉన్నప్పటికీ బియ్యం రిటైల్ ధరలు ఇంకా నియంత్రణలో లేవు. రిటైలర్లు, హోల్సేలర్లు, ప్రాసెసర్లు, పెద్ద రిటైల్ చైన్లు హోర్డింగ్ను చెక్ చేయడానికి తమ స్టాక్లను వెల్లడించాలని ప్రభుత్వం కోరింది. భారత్ బ్రాండ్ పేరుతో తక్కువ ధరలకే నిత్యావసర సరుకులను సామాన్యులకు అందుబాటులోకి తేవడమే దీని ప్రధాన ఉద్దేశం. గత నవంబర్ ఆరవ తేదీ నుంచి కేంద్ర ప్రభుత్వం గోధుమ పిండిని ఇరవై ఏడు పాయింట్ ఐదు సున్నాకే ఇందులో అందుబాటులోకి తెచ్చింది. ఇందులో శనగపప్పు కిలో అరవైకి దొరుకుతుంది. అయితే భారత్ రైస్ను నాఫెడ్తో పాటు మిగతా ఈ కామర్స్ సైట్స్లో కూడా కొనుగోలు చేయవచ్చు.
దేశంలో అడ్డు అదుపు లేకుండా పెరుగుతున్న ధరల కట్టడికి కేంద్ర ప్రభుత్వం తక్కువ ధరకే భారత్ బ్రాండ్ రైస్ పేరుతో బియ్యాన్ని విక్రయిస్తుంది. భారత్ రైస్ పేరిట ఇరవై తొమ్మిది రూపాయలకే కిలో సన్న బియ్యం నాఫెడ్, ఎన్సిసిఎఫ్ ద్వారా రిటైల్ కేంద్రంలో విక్రయిస్తుంది. దీంతో దేశంలోని సామాన్య ప్రజలపై ఆర్థిక భారం తగ్గనుంది.